Andhra Pradesh ఎన్నికలపై వ్యూహకర్త prashant kishor సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఓటమి ఖాయమని వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో టీడీపీ కూటమిదే విజయమని స్పష్టం చేశారు. హైదరాబాద్లో ఓ కార్యక్రమంలో prashant kishor పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. అయితే గతంలో prashant kishor వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా వ్యవహరించిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో పాల్గొన్న prashant kishor మాట్లాడుతూ ప్యాలెస్ లో కూర్చొని పథకాల పేరుతో డబ్బులిస్తే ఓట్లు పడవని అన్నారు. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి సైతం కీలకమన్నారు. ఉచిత పథకాలు మాత్రమే అధికారాన్ని తీసుకురావన్న prashant kishor ఓటేసే ముందు జనం అభివృద్ధి సైతం పరిగణలోకి తీసుకుంటారన్నారు. అయితే ఈ విషయంలో వైఎస్ జగన్ పెద్ద తప్పే చేశారన్నారు. ఈ తప్పులే ఓటమికి దారితీస్తాయన్నారు. ప్రజల డబ్బునే ఖర్చు పెడుతూ ప్రజలను కాపాడుతున్నట్టుగా మాట్లాడటం ఏమాత్రం సరికాదన్నారు. తాను ఏపీలో గెలుపోటములపై ఈ వ్యాఖ్యలు చేయడం లేదన్న ఆయన గతంలో అక్కడ పనిచేసిన నేపథ్యంలో తాజా రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఈ వ్యాఖ్యలు చేసినట్టు పేర్కొన్నారు. ఏపీ అభివృద్ధి విషయంలో జగన్ సరైన నిర్ణయాలు తీసుకోలేకపోయారని అభిప్రాయపడ్డారు. కొందరు సలహాలు సూచనలే జగన్ తీసుకుంటున్నారని, అది రాబోయే ఎన్నికల్లో ముప్పుగా మారుతోందంటూ హెచ్చరించారు. కొందరు వ్యక్తుల చేతుల్లోనే ప్రభుత్వం ఉందనే అపోహలు సైతం ఉన్నాయని, ఈ తరుణంలో ఓటమి ఎదురవనుందని పేర్కొన్నారు. ప్రజలు ఈసారి మార్పును కోరుకుంటున్నారని, దాంతోపాటు పరిపాలనపై జగన్ కు అవగాహన లోపం సైతం ఉందని అన్నారు.
You must not put all your eggs in one basket called freebies. And Jagan has made a mistake, and I think he'll find it very, very difficult to make a comeback now. You are being elected to do a job which is being more than provider. Some of these leaders, when they start becoming providers, then they people made to pay them heavily in the election, and that is what is going to hit Jagan. My gut is telling that he's losing. Losing big. Not losing, losing big.